కుసుమ పంట మనం చూసుకున్న చూసుకున్నట్లయితే ఇది ఎప్పటి నుంచో పూర్వీకుల నుంచి సాగు చేస్తున్న పంట. మన భారతదేశం కూడా ప్రపంచంలో చూసుకున్నట్లయితే విస్తీర్ణంలో మరియు ఉత్పాదకతలో ఐదో స్థానంలో ఉంది. అదేవిధంగా మన యొక్క దేశంలో చూసుకున్నట్లయితే సుమారుగా అరవై ఎనిమిది వేల హెక్టార్లలో ఈ కుసుమ పంట సాగులో ఉంది. అదే మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే సుమారుగా పదివేల హెక్టార్లలో ఈ కుసుమ పంట సాగులో ఉంది. దీని యొక్క మన తెలంగాణ రాష్ట్రంలో దీని యొక్క ఉత్పాదకతను చూసినట్లయితే దాదాపు తొమ్మిది వందల నలభై కేజీలు పర్ ఒక హెక్టారుకుగా ఉంది. అదేవిధంగా దేశంలో చూసుకున్నట్లయితే ఏడు వందల అరవై ఎనిమిది కేజీలు ఒక హెక్టారుగా నమోదు కావడం జరిగింది. ఇది ముఖ్యంగా ఎక్కడైతే నల్లరేగడి బరువైన నల్లరేగడి భూములు ఉండి తేమను నిలుపుకునే శక్తి ఉండే భూముల్లో ఎక్కువగా సాగు చేయడానికి మొగ్గు చూపుతుంటారు రైతులు. ఇది అది అనుకూలం కూడా. ఇది ముఖ్యంగా మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఎక్కడైతే ఇలాంటి బలమైన నల్ల నేలలు ఉండి ఈ యొక్క తేమను నిలుపుకునే సామర్థ్యం ఉన్న నేలలో ఉన్న రా జిల్లాల్లో ఈ యొక్క సాగు బాగా విస్తీర్ణంలో ఉంది కుసుమ పంట. దీనిలో ప్రధానంగా చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లా, వికారాబాద్, సంగారెడ్డి, జహీరాబాద్, కామారెడ్డి, నిజామాబాద్ ఇలాంటి మొదలైనటువంటి జిల్లాల్లో ఈ యొక్క పంట అధిక విస్తీర్ణంలో సాగు అవుతుంది.